హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నిన్న గురువారం అయితే మా ఊర్లో అయితే దీపోత్సవం చేశారండి. ఈ వీడియోలో మా ఊర్లో చేసిన దీపోత్సవం, అలాగే ఈరోజు శుక్రవారం రోజు అయితే నా పూజ మీతో షేర్ చేసుకుంటున్నాను. కార్తీక మాసంలో అయితే ఎంత దీపాలు వెలిగిస్తే అంత మంచిది కదండి. అయితే అందరూ కూడా ఎక్కడైనా సరే దీపోత్సవం చేస్తే ఖచ్చితంగా వెళ్తారు. కోటి దీపాలు కానీ లక్ష దీపాలు కానీ ఎలా కుదిరితే అలా వెలిగిస్తారు కదా. అక్కడ వెళ్ళి మనం రెండు దీపాలు వెలిగించినా చాలా మంచిది కదండి. నిన్న ఈవినింగ్ అయితే మా ఊర్లో ఇలా టెంపుల్ దగ్గర అయితే చేశారు. ఇది పెద్ద గుడి అంటారన్నమాట. ఇక్కడ మెయిన్గా ఫస్ట్ వినాయకుడి వారి టెంపుల్ ఉంటుంది. తర్వాత లోపలికైతే శివయ్య టెంపుల్, అన్నపూర్ణమ్మ టెంపుల్, ఇలా అన్ని టెంపుల్స్ ఉంటాయండి. బాబా గారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంకా లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. వినాయకుడి టెంపుల్ అయితే పైకి ఉంటుందన్నమాట, మెట్లెక్కి వెళ్ళాలి. ఇంకెక్కడ పైకి వెళ్ళడానికి ఖాళీయే లేదండి, దీపాలతో ఫుల్గా మునిగిపోయి ఉన్నది. అయితే మేము వెళ్ళి దీపాలు రెండు దీపాలు అయితే వెలిగించి మాకు కుదిరిన చోట పిల్లలు మేము వెలిగించి అయితే వచ్చేసాము. అయితే లాస్ట్లో అయితే ఇలా వీడియో అయితే తీసుకొచ్చాను. ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అలాగే అన్నపూర్ణమ్మ రెండు ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీపాల మధ్య కలర్స్ కూడా వేసి ముగ్గులు వేసి చేశారు. చాలా బాగా అయితే చేశారు. టెంపుల్ దగ్గర అయితే అన్ని దేవుళ్ళు ఉంటారండి. వినాయకుడితో మొదలెట్టి జమ్మి చెట్టు, మారేడు చెట్టుతో సహా దీపాలు అయితే వెలిగించుకుని రావచ్చు, అంత బాగుంటుంది. వినాయకుడి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అండి. నేను దసరాలో కూడా చూపించాను అన్నపూర్ణమ్మ టెంపుల్ అన్నమాట. ఈ అన్నపూర్ణమ్మ టెంపుల్లో కూడా చాలా బాగా చేశారు. ఫస్ట్ మేము దీపాలు వెలిగించేసిన తర్వాత అయితే వీడియో తీసుకొచ్చాం. ఎందుకంటే పిల్లలతో వెళ్ళాం కదా, వీడియో తీసుకుంటూ దీపాలు వెలిగించాలంటే అవ్వదు కదా. ఇవైతే నవగ్రహాలండి. నవగ్రహాల దగ్గర కూడా నవగ్రహాల చుట్టూ వెలిగించారు. అలాగే ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది. ఆ శివలింగం దగ్గర కూడా ఖాళీ లేదన్నమాట. జనం చూస్తున్నారు కదా ఎంతమంది కనిపిస్తున్నారో. అప్పటికి ఇంకా తగ్గారండి లాస్ట్లో, అంతా వెలిగించేశారు కదా. వెలిగించే ముందైతే ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడైతే తెల్లవారుజామున కూడా ఇలాగే ఉంటుందండి. తెల్లవారుజామున కూడా చాలా బాగుంటుంది. అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పూజలు అయితే చేసుకుంటారనమాట. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ అయితే శివాలయం అండి. ఇలా కిందకి దిగైతే శివాలయంలోకి వెళ్ళాలి. శివాలయం అయితే చాలా బాగుంటుంది. స్టార్టింగ్ ఇలా వినాయకుడు ఉంటారు. వినాయకుడి దగ్గర కూడా చూసారు కదా ఎలా వెలిగించారో, చాలా బాగా అయితే చేశారు. లోపల మాట లోపల శివాలయంలో శివలింగాల దగ్గర కూడా ఇలా త్రిశూలం, శివలింగం ఇలా వేశారండి. ఓంకారం కూడా వేశారు. ఇక్కడ స్వామిలు అది పూజలు చేసుకుంటున్నారన్నమాట. కార్తీక మాసంలో స్వామిలు మాలలు ఎక్కువ వేసుకుంటారు కదా, మాలలు వేసుకుని స్వామిలు అందరూ ఇక్కడే ఉంటారు. పైన వినాయకుడి టెంపుల్లో అయితే ఎక్కువ పూజ చేసుకుంటారండి. అక్కడ అయ్యప్ప స్వామి వారి పీఠం పెట్టుకుని అక్కడ పూజ అయితే చేసుకుంటారు.
పైకి అయితే ఇంక వీడియో తీయడానికి వెళ్ళలేదండి, ఎందుకంటే అక్కడ స్టార్టింగ్లో వెళ్ళి దీపం వెలిగించుకుని వచ్చేసాము. ఎందుకంటే పిల్లలతో వెళ్ళడం కష్టం అక్కడ, ఎందుకంటే చాలా దీపాలు పెట్టారు, ఖాళీ లేదు, ఎక్కడ ఏం ఖాళీ వేస్తారని భయమేసి ఇంక పైకి అయితే వెళ్ళలేదు. ఇంకైతే అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసామండి. ఇదైతే నేను తెల్లవారుజాము తీసుకున్న వీడియో, ఈ రోజు వీడియో మాట ఇది. ఈరోజు ఫ్రైడే కదండి. ఫ్రైడే రోజు నేను థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, మండే అయితే కంపల్సరీగా పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను నాలుగు రోజులు వారం చేస్తాను కాబట్టి ఈ నాలుగు రోజులు కూడా తెల్లవారుజాము లెగ్స్ అయితే ఇలా పూజ అయితే చేసుకుంటాను. రెగ్యులర్గా రోజు అయితే చేసుకోవట్లేదండి, వారం రోజులు మాత్రమే చేసుకుంటున్నాను. అంటే నేను వారాలు చేసే రోజు చేసుకుంటున్నాను అనమాట. ఇలా గురువారం, శుక్రవారం, శనివారం, అలాగే సోమవారం చేసుకుంటాను. అలాగే స్పెషల్ డేస్ ఉంటాయి కదా, దశమి, ఏకాదశి, ఇలా ఆ రోజులైతే కంపల్సరీ చేసుకుంటాను. ఇంటి దగ్గర చేసుకుంటే మాత్రం ఫోర్ థర్టీకి లెగుస్తానండి. అదే గుడికి వెళ్తే మాత్రం త్రీ థర్టీ అలా లెగిసిపోతాను. ఎందుకంటే మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా, ఇంటి దగ్గర అంతా క్లీన్ చేసుకుని ఇంటి దగ్గర దీపం వదులుకుని మళ్ళీ గుడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా త్వరగా వెళ్తాను. ఈ రోజైతే ఫోర్ థర్టీకి లెగిసాను. నేను ఫోర్ థర్టీకి లేచి అన్నీ క్లీన్ చేసుకుని స్నానం అది చేసి వచ్చేటికి ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందండి. ఇలా ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే చూస్తున్నారు కదా, చీకటిగా ఉంది, ఇంకా వెలుగు వచ్చేస్తుంది అనమాట. దీపం అది వదిలేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మన నక్షత్రం ఉండగానే దీపం అయితే వదులుకోవాలి కదా, ఇలా నక్షత్రం ఉండగానే దీపం అయితే వదిలేసుకున్నాను. సోమవారం మాత్రమే గుడికి అయితే వెళ్తున్నానండి. ఆ రోజు మాత్రం గుడికి వెళ్ళి పూజ అది చేయించుకుని వస్తున్నాను. అంటే అభిషేకం కూడా చేయించేసుకున్నానులేండి పున్నం ముందే, మా కార్తీక పౌర్ణమి కదా, ఆ రోజే చేయించేసుకున్నాము. అయితే ఇలా తులసమ్మ దగ్గర దీపం వదిలేసుకున్న తర్వాత ఇలా దేవుడి మందిరంలో కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా ఈ దేవుడి మందిరంలో పూజ చేసుకునేటప్పటికి సిక్స్ అయిందండి. అక్కడ తులసమ్మ దగ్గర దీపం వదిలేసుకుని వదులుకుని వెంటనే ఇలా వచ్చేసి దేవుడి మందిరంలో కూడా దీపం పెట్టేసుకుంటాను. ఇలా దేవుడి దగ్గర అయితే ఏది ఉంటే అదైతే పెట్టుకుంటానండి. కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకుంటాను, లేదంటే ఏదన్నా ఫ్రూట్ అది పెట్టుకుంటాను, లేదంటే బెల్లం ముక్క పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఇదే ఉండాలి, దీంతోనే చేయాలని రూల్ ఏమీ లేదు, నాకు అదే అలవాటు, అలాగే చేసుకుంటానండి. ఇక్కడైతే ఈరోజు శుక్రవారం కాబట్టి కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. ఫ్రైడే ఫ్రైడే ఉప్పు దీపం కూడా వెలిగించుకుంటానండి. ఈ రోజైతే ఉప్పు దీపం వెలిగించలేదు ఇంకా. అయితే ఇంకా పిల్లలకి స్కూల్కి అయితే పంపించాలి కదా, ఇంకా లంచ్ బాక్స్ అది రెడీ చేయాలి కాబట్టి నేను ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. వంటగదిలోకి వస్తే రాత్రి అయితే చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేశానండి, మార్నింగ్ పూరి చేద్దామని. నెక్స్ట్ అయితే నైటే ఇలా బాదం పప్పు కూడా నానపెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. పూరి అంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి పిండి అయితే నైటే కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. నాకు మార్నింగ్ ఫస్ట్ అయితే టీ పడాలి, ఇక్కడైతే అదే చేస్తున్నాను అనమాట. ముందు టీ తాగిన తర్వాతే కనుమ పనులు అయితే చేసుకుంటాను. ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నానండి. టీ పెట్టుకుని బియ్యం అది కడుక్కుందామని ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. నా ఒక్కదానికే టీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఈ అలవాటు అయితే చాలామందికి ఉంటుంది. టీ అయితే టీ తాగుతారు, లేదంటే కాఫీ తాగుతారు. నాకైతే టీ అలవాటు అండి, కాఫీ అయితే తాగను. ఆ టీ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, లైట్గా ఉంటే తాగలేను. కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, షుగర్ తక్కువ ఉండాలి. షుగర్ తక్కువగానే వేసుకుంటాను అనమాట.
టీ తాగిన తర్వాతే కనుమ పనులు అయితే చేసుకుంటానండి. ముందు ప్రశాంతంగా కూర్చుని టీ అయితే తాగేస్తాను. టీ తాగిన తర్వాత కొంచెం హడావుడైనా పర్వాలేదు, పనులు అయితే చేసుకుంటాను. ఇక్కడైతే నైటే అన్నీ ఇలా క్లీన్ చేసేసుకుని ఇలా బార్లింగ్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ అంతా క్లీన్గా ఉంచుకుంటే మనకి ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. పిల్లలతో అయితే ఇంకా హడావుడిగా ఉంటుంది కదండి, అందుకని నైటే అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే క్యాన్ చూపిస్తున్నాను. క్యారేజీ అంటారు కదా, క్యారేజీ. ఇది మా చిన్నప్పుడు క్యారేజీ. మన నోములకి సామాన్లన్నీ క్లీన్ చేసినప్పుడు మాత్రం పైన దొరికింది. ఇది అమ్మాలింటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. నేనైతే టీ పెట్టుకుని ఫస్ట్ అయితే రైస్ కుక్కర్లో అన్నం పెడదామని బియ్యం అయితే కడుగుతున్నానండి. పెద్ద బాబు ఒక్కడికే వండుతానండి. చిన్న బాబు అయితే ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తాడు ఇంటికి. వాడికి హాఫ్ డే అనమాట. అయితే వాడు ఒక్కడికి కడిగి పెడుతున్నాను అనమాట. మాకైతే మేము మళ్ళీ పెట్టుకుంటాం. ట్వెల్వ్ ఆ టైంకి అయితే మళ్ళీ కుక్కర్ అయితే పెడతాను అనమాట. ఇక్కడైతే రైస్ కడిగేసేలాగా వాటర్ పోసేసి ఒక అరగంట అయితే పక్కన పెడతానండి. నేను ఎప్పుడున్నా కూడా మామూలు కుక్కర్ అయినా రైస్ కుక్కర్ అయినా ఏ కుక్కర్ అయినా సరే ఇలా నానబెట్టుకుంటాను అనమాట ఒక హాఫ్ అన్ అవరు. అలాగే ఈ రోజైతే లంచ్ బాక్స్లోకి పప్పు మామిడికాయ అయితే వండుదాం అనుకున్నానండి. పప్పు మామిడికాయ కోసం అయితే ఇలా కందిపప్పు కూడా ఓ టూ టైమ్స్ వాష్ చేసేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇది కూడా ఒక పావు గంట అలా నాననిస్తానండి. నానిన తర్వాత కుక్కర్ అయితే పెడతానమాట. టీ పెట్టుకుని ముందు రైసు అలాగే కందిపప్పు కూడా ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే నా టీ కూడా మరిగిపోతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు టీ అయితే వడపోసుకోవడమే. ఈ రోజైతే బాగా ఎర్లీగా లేసాను కాబట్టి త్వరగానే పనులు అయితే అయిపోయాయండి. రోజైతే సిక్స్ కల్లా లెగుస్తాను. ఇక్కడైతే టీ వడపోసేసుకున్నాను. ముందు ఫస్ట్ అయితే నేను టీ తాగేసిన తర్వాత కూరలు కూడా అయితే చూస్తాను అనమాట. ఈ రెండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా. టీ తాగేసిన తర్వాత పప్పు మామిడికాయ అన్నాను కదండి, మామిడికాయ అయితే ఇలా చెక్కేసుకున్నాను. చెక్కేసుకుని మామిడికాయ అంతా అందులో వేసేసుకుంటాను. ఉల్లిపాయ అయితే తినట్లేదు కదండి, వారాలకు ఇప్పుడు వేసుకోను. ఉత్తి రోజులు అయితే తింటున్నాం కానీ వారాలు అప్పుడైతే ఉల్లిపాయ తినట్లేదు, అందుకనేసి ఉల్లిపాయ అయితే వేయలేదు. రెండు పచ్చిమిర్చి ఇలా మామిడికాయ అయితే చీరుకుని వేసుకున్నాను. అదే స్లైసర్ ఉంటుంది కదండి, స్లైసర్తో అయితే అలా చీరుకుంటాం, ముక్కలు కట్ చేయను. ఇలా అయితే పప్పు మామిడికాయలోకి మామిడికాయ కూడా స్లైసర్తో అయితే ఇలా కోసేసుకున్నానండి. ఈ కుక్కర్ అయితే పెట్టేసుకుంటాను. అప్పుడు కుక్కర్ ఆల్రెడీ కందిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఒక ఫోర్ విజిల్స్ వస్తే ఈ పప్పు అయితే ఉడికిపోతుంది అన్నమాట. ఇలా కుక్కర్ అయితే పెట్టేసుకుని నెక్స్ట్ అయితే చపాతీ చేసుకున్నానండి. అదే పూరి చేసుకుంటా అన్నాం కదా, ఇలా చపాతీలు చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను రెండు ప్లేట్లలో వేసేసుకుని. ఇప్పుడైతే పూరి వేపుకోవడమే అన్నమాట. ఈ పూరి అంటే ఇంక మా వాళ్ళిద్దరికీ కూడా చాలా ఇష్టం అండి. మా పిల్లలిద్దరు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో నేను కర్రీ కూడా వండాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ప్లెయిన్గానే ఇష్టం అన్నమాట. నేను ఇంకా వాళ్ళు తినరు కదా, నేను మేము కూడా తినం, కర్రీ అయితే వండనమాట. ప్లెయిన్గా పూరీలు అయితే వండేసి పక్కన పెట్టేస్తాను. వాళ్ళకి అలాగే ఇష్టం, కర్రీ అయితే తినరు.
ఇలా పూరి అయితే కాల్చేసుకుంటున్నానండి. ఈ పూరి కాల్చుకున్న తర్వాత అయితే మా పెద్ద బాబు లెగిసాడు. ఫస్ట్ అయితే వాడు లెగిస్తాడు, తర్వాత చిన్నోడు లెగిస్తాడండి. పెద్దవాడైతే సిక్స్ ఫార్టీ అలా లెగిస్తాడు, చిన్నోడైతే సెవెన్ ఫార్టీకి లెగిస్తాడు అనమాట. సెవెన్ ఫార్టీకి లెగిసిన హాఫ్ అన్ అవర్లో ఆయన రెడీ అయిపోతాడండి ఫాస్ట్గానే. ఇక్కడ పప్పు కూడా తాలింపు వేసేసుకున్నాను. పప్పు అంతా కుక్కర్ వేసేసి ఉప్పు కారం అన్నీ వేసి పెట్టేసుకుని తాలింపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు క్యారేజీ అయితే సర్దేయడమండి. పెద్ద ఆయనకి లంచ్ బాక్స్ సర్దుతాను. ఈ రోజైతే సెవెన్ అయ్యేటప్పటికైతే నా టిఫిన్ వంట అన్నీ అయిపోయాయండి. పప్పు తాలింపు వేసేసాను, రైస్ కూడా అయిపోయింది రైస్ కుక్కర్లో, అలాగే పూరి కూడా చేసేసాను. ఇంకా పిల్లలు లెగిసి రెడీ అవ్వడమే. అయితే ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ కోసం రెడీ చేసుకుంటున్నాను. అలాగే మా పెద్ద బాబు లెగిసాడు కదా, ఆయన బ్రష్ చేసుకుని వస్తాడు. ఆయన బ్రష్ చేసుకుని వచ్చేలోపు అయితే పాలు తాగుతారు అనమాట ఇద్దరు కూడా. ఫస్ట్ అయితే పాలు తాగుతారు. ఇలా స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. పాలు పెట్టి లంచ్ బాక్స్ అయితే ఇలా కలిపి అయితే పెట్టేశానండి. రైస్ అయితే పప్పు అది కలిపేసి అయితే పెట్టేస్తాను. అలాగే పూరి కూడా రో పూరి చేసినప్పుడు కంపల్సరీగా ఒకటి పట్టుకెళ్తాడు అనమాట స్కూల్కి, అంటే బ్రేక్లో బ్రేక్ టైంలో తింటాడు. ఇలా అన్నం అలాగే పూరి వాటర్ బాటిల్ ఇవి సర్దేశాను. స్నాక్స్ కింద అయితే దానిమ్మకాయ కట్ చేయాలండి. అదైతే ఇంకా టిఫిన్ తినిపిస్తా, కట్ చేద్దామని అనేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పెద్దోడైతే తన పనులు తను చేసేసుకుంటాడులేండి, చిన్నోడికి మాత్రం నేను చేయాలి కదా, అందుకు చిన్నోడికి మాత్రం టిఫిన్ అది నేనే తినిపిస్తాను. పెద్ద బాబు అయితే తనే తినేస్తాడు, తనే స్నానం అన్నీ చేసేసి చేస్తాడులేండి. చిన్నోడికి మాత్రం నేనే స్నానం చేయించి బ్రష్ చేసుకుంటాడు, నేను స్నానం చేయించి టిఫిన్ అది తినిపించి డ్రెస్ అది వెయ్యాలి. ఇక్కడ దానిమ్మకాయ కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట, అలా టిఫిన్ తినిపిస్తా ఒలుద్దాంలే అని. ఈయన లెగ్స్ అయితే బూస్ట్ తాగుతున్నాడు, బయట చలేసేస్తున్నాను, లోపలికి వచ్చి కూర్చున్నాడు అనమాట. ఇంకా చిన్న బాబు అయితే ఇంకా లెగలేదు, లేపుతున్నాను, మంచం మీద బద్ధకంగా ఉన్నాడు. ఎంత బద్ధకంగా ఉన్నా టైం అయిపోతుందన్న లెగు, అన్నయ్య రెడీ అయిపోయాడు అంటే లెగిసిపోతాడు. వాళ్ళ అన్నయ్య వీడు లెగిసేటప్పటికి స్నానం చేసి వస్తాడండి. స్నానం చేసి వచ్చే టైంకి అయితే వీడు కరెక్ట్గా లెగుస్తాడు. అంటే వాళ్ళ అన్నయ్య రెడీ అయిపోతున్నాడు అనేసి తిను కూడా లెగిసి రెడీ అయిపోతాడు. లేపుతుంది అనమాట. ఇక్కడ నైట్ అయితే మాతో పాటే పడుకుంటారు. కొంచెం త్వరగా పడుకోబెడదామన్నా పడుకోరు అన్నమాట ఇద్దరు కూడా. టూ డేస్ నుంచి అయితే బాగా చలి కూడా పెరిగింది కదండి. పిల్లలైతే లేగడానికి కొంచెం బద్దకిస్తారు. మా పెద్దోడైతే అలాగే బద్దకించాడు ఇవాళ అయితే. ఇద్దరు లెగ్స్ అయితే పెద్ద ఆయన లెగ్స్ అయితే స్నానానికి వెళ్ళాడు. ఈయన్ని కూడా లేపి స్నానం అది చేయించిన తర్వాత టిఫిన్ అయితే వేసుకొచ్చేసానండి. పెద్దోడైతే రోజు బాదం పప్పు తింటాడు, ఆడికి ఒక మూడు పప్పులు అయితే వేస్తాను. మే మాకు కూడా మేము తింటామని చెప్పాను కదా. చిన్న ఇంకొక పూరి వేసాను, తింటే ఇంకొక పూరి వేస్తాను అనమాట. వీడైతే ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చేస్తాడులేండి ఇంటికి. పెద్ద ఆయనకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయాలి.
ఈరోజు ఈ వీడియోలో అయితే మా ఊరిలో జరిగిన koti deepotsavam, అలాగే నా పూజ, అలాగే మా డైలీ రొటీన్ మీకైతే షేర్ చేసుకున్నానండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా.